మదనపల్లెలో ఆదివారం స్థానిక జిఆర్టీ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎన్ మునిగోపాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ గౌరవ సలహాదారు గొల్లపూడి తిరుపతిరావు మరియు మహిళా న్యాయవాదులను దుశ్శాలువ, పుష్పగుచ్చంతో ఘనంగా సన్మానించారు. వర్తమాన పరిస్థితుల్లో వయోవృద్ధులకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల గురించి సభ్యులకు అవగాహన కల్పించారు.
ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్, మన సీనియర్ సిటిజన్ అసోసియేషన్ శుభ సందర్భంలో మదనపల్లిలో ఇక్కడ జిఆర్టీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు 4 సమస్యలు ఉన్నది. కేరళలో మాదిరిగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేక సీనియర్ సిటిజన్ కమిషన్ ఏర్పాటు చేయాలా, తర్వాత ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలా, వయోవృద్ధులపై వేధింపుల నివారణకు ప్రభుత్వము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. 2007 చట్టం ఉన్నది. అటువంటి 2007 చట్టంలో తల్లిదండ్రులు చాలా వరకు బాధితులు అవుతున్నారు. ఆ యొక్క విషయాలలో ప్రభుత్వము చొరవ తీసుకోవాలా. తర్వాత ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ సమస్యల మీద ఈ యొక్క ప్రభుత్వ పరంగా ఎన్ని చట్టాలు ఉన్నా కూడా ప్రతిరోజు ఏ పేపర్లో చూసినా కూడా తల్లిదండ్రులపై కుమారుడు దాడి, తల్లిదండ్రులపై కూతురు దాడి, ఆస్తి కోసము తల్లిని చంపిన కుమారుడు, ఇక తండ్రిని చంపిన కుమారుడు అనేటువంటిది వస్తూ ఉంది. ఆస్తులు రాయించుకోవడము, ఇంటి నుంచి బయటకు గెంటేయడము ఈ విధంగా జరుగుతూ ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్ తరఫున మన అన్నమయ్య జిల్లాలో మనకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా మనకు తెలియజేసినారంటే ఆ విషయాలు మన సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్తాము. అంతేకాకుండా మనకు సీనియర్ సిటిజన్స్ సమస్యలకు మనకు ఇక్కడ విచ్చేసినటువంటి young and energetic lawyer Shrimati Anuradha గారు ఉన్నారు. ఆవిడ గారి ఫోన్ నెంబర్ తీసుకునేసి మనకేమైనా సమస్యలు ఉన్నిందంటే ఆవిడ గారితో సంప్రదించవలసింది కోరుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావుకి స్టేట్ లెవెల్ అవార్డు వచ్చిన దానికి ఆయనకు సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. మనకు లీగల్ అడ్వైజర్గా వచ్చినటువంటి శ్రీమతి అనురాధ గారిని కూడా ఘనంగా సన్మానిస్తాము. ఇప్పుడు శ్రీమతి అనురాధ గారిని మన senior citizen association legal adviser గారిని మాట్లాడవలసింది కోరుతున్నాము.
సదా కృతజ్ఞురాలుగా ఉంటాను. సంబంధించినంత వరకు పెద్దల యొక్క హక్కులు, వాటి సంరక్షణ, దాని గురించి నన్ను మాట్లాడమని పెద్దలు చెప్పినారు. సమాజంలో నిజంగానే వయోవృద్ధులు ఎంతో నిరాదరణకు గురవుతున్నారు. ఒకనాడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. పిల్లలే మన సంతతి, మన ఆస్తులు అని పెద్దలు భావించేవారు. పిల్లలు కూడా పెద్దల సంరక్షణ భారాన్ని వహించేవారు. పెద్దల ఇంట్లో ఉండడం అనేది ఒక పెద్ద ఆస్తిగా, పెద్ద దిక్కుగా పిల్లలు భావించేవారు. మధ్య వయస్కులు వాళ్ళ వాళ్ళ వృత్తులు వాళ్ళు నిర్వహిస్తుంటే పెద్దలు ఇంట్లో ఉండి ఇంటి సంరక్షణ, పిల్లలు, చిన్న పిల్లలను చూసుకునేవారు. ఇప్పుడు విచ్ఛిన్నమైపోయిన కుటుంబాల్లో అవన్నీ పోయినాయి, సాంప్రదాయాలు మారిపోయినాయి. ఈనాడు చిన్న చిన్న కుటుంబాలు, పిల్లలు చదువుకోవడము, ఉద్యోగాలు పెడుతూ బయట వెళ్ళిపోవడము, ఇక్కడ పెద్దలు మిగిలిపోవడము, నిరాదరణకు గురి కావడము జరుగుతోంది. ఇది కాకుండా పెద్దలు సంపాదించిన ఆస్తి పిల్లల పేరుతో రాసిన వెంటనే పిల్లలు వాళ్ళను ఇంటి నుంచి బయటకు పంపించేయడం కానీ, లేదా కొట్టి బెదిరించి తిట్టి మానసికంగా శారీరకంగా వాళ్ళని హింసించి ఆస్తులను రాపించుకోవడం కూడా జరుగుతుంది ఈ కాలంలో. దీనికి సంబంధించి అనేక చట్టాలు ఉన్నాయి. పెద్దలు బాధపడాల్సిన, భయపడాల్సిన అవసరం లేదు. కొత్త కొత్త చట్టాలు కూడా వచ్చినాయి. అవి ఏమంటే, ఒకవేళ పెద్దలు ఆల్రెడీ వాళ్ళ పిల్లల పేరుతో ఆస్తులు రాసేసి ఉండి వారిని ఇంటి నుంచి వెడలగొట్టిన సందర్భాల్లో తిరిగి వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని తిరిగి పొందవచ్చు వాళ్ళ ఆస్తులు వాళ్ళు. అంటే వాళ్ళు పిల్లలకు రాసిన దాన విక్రయాలు కావచ్చు, క్రయ విక్రయాలు కావచ్చు, వాటన్నిటిని క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇది ఒక విధానం ఉంది. దీన్ని అందరూ గుర్తించి దీన్ని ఉపయోగించుకోండి. ఇంకా రెండో విషయం ఏమంటే, సాంప్రదాయపరంగా ధర్మంగా పెద్దలను పిల్లలు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ పోషణ రక్షణ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలా కాదు అంటే కూడా చట్టబద్ధంగా కూడా అది ఉంది. ఏమంటే, ఒకవేళ నిరాదరణకు గురైన తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే చట్టాన్ని ఆశ్రయిస్తే చట్టం ద్వారా వాళ్ళ వృత్తిని వాళ్ళు తిరిగి పొందవచ్చు.
పనికొచ్చే వాళ్ళు కళాకారులు కానీ, సాహితీమూర్తులు కానీ, ఇట్లా వయోవృద్ధులు ఎన్నో ఎన్నో సేవలు చేసి జీవితంలో సమాజానికి సేవ చేసినటువంటి మీరందరూ కూడా అందరూ కలిసిమెలిసి ఇట్లా వేడుకలు జరుపుకున్నప్పుడు, మీరందరూ ఒకరినొకరు కలుసుకున్నప్పుడు పెద్దవాళ్ళందరికీ ఒకరిని చూసి ఒకరు ఉత్సాహం రావాలని, ఆ ఉత్సాహంగా మరింత కాలం మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నిటికీ చేయూతనివ్వడం జరుగుతుంది. చాలా సంతోషము.
సీనియర్ సిటిజన్స్ కు న్యాయ సలహాలను అందించడానికి ముందుంటామని న్యాయవాదులు తెలిపారు.